రాష్ట్రంలో మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించాలనే లక్ష్యం నీరుగారుతున్నది. కొంతకాలంగా మిషన్ భగీరథ నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. సిబ్బందికి సకాలంలో వేతనాలు అందకపోవడం, కాంట్రాక్టర్లు చెల్లింపుల్లో జాప్యం, సాంకేతిక సమస్యలు తలెత్తుండటం వంటి కారణాలతో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సరఫరాకు తీవ్ర ఆటంకం కలుగుతున్నది. ఈ నేపథ్యంలో తాగునీటిని రెగ్యులర్ గా అందించాలని చాలా చోట్ల ప్రజలు నిరసనలు చేపడుతున్నారు. మిషన్ భగీరథ ఈఎన్ఈ మాత్రం తాగునీటి సరఫరాకు ఎక్కడా ఇబ్బంది లేదని, రెగ్యులర్ గా ప్రతి ఇంటికి తాగునీటి అందిస్తున్నారని చెప్తున్నారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో నలభై ఆరు వేల కోట్లతో ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించాలనే లక్ష్యంతో మిషన్ భగీరథ పథకం చేపట్టారు. ఇంటింటికి పైప్ లైన్ ద్వారా నల్లాలు ఏర్పాటు చేసి తాగునీటిని అందించారు. తాగునీటి నాణ్యతను పరీక్షించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఆరు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం పథకం పర్యవేక్షణ, నిర్వహణ లోపం కారణంగా అనేక గ్రామాలకు సక్రమంగా నీరు అందడం లేదు. కొన్ని గ్రామాలు రోజుల తరబడి తాగునీరు అందకపోవడంతో ఆయా గ్రామాల ప్రజలు ఆందోళన చేస్తున్నారు. మిషన్ భగీరథ పథకం కింద నీటి సరఫరా చేసే ఆపరేటర్లకు వేతనాలు సకాలంలో చెల్లించకపోవడంతో నారాయణపేట జిల్లా కోస్గి పట్టణంలో తాజాగా నీటి సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భూపాలపల్లి జిల్లా మల్హర్ మండలంలోని ఎడ్లపల్లిలో ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడంతో రెండు రోజులు నీటి సరఫరా నిలిచిపోయింది. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలో పాటగూడలో భగీరథ పైప్ నిర్వహణ సరిగా లేకపోవడంతో నీటి సరఫరా బంద్ అయింది. గ్రామస్తులంతా కలిసి స్వయంగా బావి తవ్వుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం మచ్నూర్లో పదిహేను రోజులుగా నీటి సరఫరా లేకపోవడంతో గ్రామస్తులు రహదారులపై ముళ్ల కంచె వేసి నిరసన తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా మద్దూరు మండలం దోరెపల్లిలో పైప్ లైన్ పగిలిపోవడంతో పది రోజుల పాటు నీటి సరఫరా నిలిచిపోయింది. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం ఆలేడ్లో నాలుగు రోజులుగా, మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం హస్తాల్పూర్లో ఐదు రోజులుగా నీటి సరఫరా లేకపోవడంతో గ్రామస్తులు ఖాళీ బిందెలతో పంచాయతీ కార్యాలయాల ఎదుట ఆందోళన చేపట్టారు. కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం నెహ్రూ నగర్లో పైప్ లైన్ మరమ్మతులు చేయకపోవడంతో సరఫరా ఆగిపోయింది. మెదక్ జిల్లా నిజాంపేట మండలం నసల్ ఎస్సీ కాలనీలో నీటి సరఫరా నిలిచిపోవడంతో మహిళల్లో ఆందోళన చేపట్టారు. మరోవైపు మిషన్ భగీరథ నిర్వహణకు సంబంధించిన బిల్లులు చెల్లించకపోవడంతో కాంట్రాక్టర్లు ఏఎన్సీ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. గత నెలలో పంచాయతీ ఇంజనీరింగ్ విభాగం ఆఫీస్ ఎదుట ఆందోళన చేశారు. తమ బిల్లులను క్లియర్ చేయాలని కోరారు. మంత్రి సీతక్కకు వినతి పత్రం అందజేశారు. అదే సమయంలో వేతనాల కోసం ఉద్యోగులు కూడా ధర్నాలు చేస్తున్నారు. మిషన్ భగీరథ నిర్వహణలో ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఏఎన్సీ కార్యాలయం మాత్రం ఎక్కడా నీటి ఇబ్బంది లేదు, రెగ్యులర్ గా తాగునీరు అందిస్తున్నామని చెప్తున్నది. ఎక్కడైనా చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడితే రెండు రోజుల్లో పూర్తి చేస్తున్నామని మిషన్ భగీరథ ఏఎన్సీ తెలిపారు.